జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఇవాళ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయం పైన ఏదైతే ప్రభుత్వ మెడికల్ కళాశాలల్ని ప్రైవేటు పరం చేస్తూ పేద విద్యార్థులకి భవిష్యత్తు లేకుండా చేసేటటువంటి కార్యక్రమాలకి నిరసనగా ప్రజా ఉద్యమాన్ని చేపట్టి అందులో భాగంగానే లక్షలాది మంది విద్యార్థులను, వారి తల్లిదండ్రులని, ప్రజలను చైతన్యవంతం చేసేటటువంటి కార్యక్రమంలో భాగంగా అనంతపురం జిల్లాలో జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ యువజన విభాగం రాష్ట్ర నాయకులు మదన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నారాయణపురం పంచాయతీలో పెద్ద ఎత్తున సంతకాల సేకరణ చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి మేము తెలియజేస్తూ ఉన్నాం ఈ సందర్భంగా, ఓ పక్క ఇన్ని లక్షల మంది విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ప్రజలందరూ కలిసి సంతకాల రూపంలోనూ నిరసనల రూపంలోనూ పాల్గొని మాకు ప్రభుత్వం మెడికల్ కళాశాల కావాలి, మా పిల్లల భవిష్యత్తును నాశనం చేయవద్దు, మా పిల్లల భవిష్యత్తుకు ఆటంకం కలిగించవద్దు, గతంలో ఏదైతే ఒక దృఢ సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు ఎం ఈ భారతదేశ రాజకీయ చరిత్రలో ఎక్కడా లేనటువంటి విధంగా పదిహేడు మెడికల్ కళాశాలను ప్రవేశపెట్టి పేదవారికి అండగా ఉంటే, ఇవాళ మీరు వచ్చినటువంటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మా పిల్లలకు అన్యాయం చేస్తూ ఉన్నారు, అది మంచి పద్ధతి కాదు అనేసి ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని చేపడతా ఉంటే కనీసం పెడచెవిని కూడా పెట్టకుండా ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం ఉండటాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. అందుకే ప్రజలతో కలిసి ప్రజా ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుని పోయేటటువంటి కార్యక్రమంలో భాగంగానే ఇవాళ ప్రతి ఊరిలోనూ, ప్రతి గ్రామంలోనూ, ప్రతి మండలంలోనూ ఈరోజు ప్రజలతోనే కలిసి మేము ఈ ఉద్యమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. ఎప్పుడైతే మేము తెలియజేస్తూ ఉన్నాం, ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేయాలే కానీ ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు తీసుకొని వచ్చినటువంటి మీరు ఏదైతే బినామీలైనటువంటి కార్పొరేట్ వ్యక్తులైనటువంటి నారాయణ లాంటి, చైతన్య లాంటి వ్యక్తులకు కట్టబెట్టడానికి ప్రజ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వైద్య విద్యనంతా మీ బినామీలకు కట్టబెట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఈ అనంతపురం జిల్లాలో జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఈ రూరల్ పంచాయతీల్లో కావచ్చు, అదేవిధంగా ప్రతి డివిజన్లో కూడా కావచ్చు, జిల్లా వ్యాప్తంగా ఏడు నియోజకవర్గాల్లో కూడా నియోజకవర్గ సమన్వయకర్తలతో కలిసి పెద్ద ఎత్తున ఉద్యమాన్ని ముందుకు తీసుకొని పోతామనేసి ఈ సందర్భంగా.